సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా మంచి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం అనంతపూర్ సంతలో ఉన్నాం. అనంతపూర్ సంతలో ప్రతి శనివారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. సో మన బ్యాక్ సైడ్లో చూసుకున్నట్లయితే గొర్రెలు అయితే అవైలబుల్ ఉన్నాయి అనమాట. గొర్రెలు అనేవి మనకి తక్కువగానే దొరికేస్తాయి. సో ఒకసారి ధరలు ఏ విధంగా నడుస్తాయని మేము చూద్దాం. సో మనకి ధరలు అనేవి కూడా కొద్దిగా తక్కువగానే ఉన్నాయని చెప్తున్నారు. ధరలు ఏ విధంగా చూద్దాం రండి. సో ఇంకా చూసుకున్నట్టయితే మన అనంతపూర్ సంతలో మనకి ఇక్కడ తెల్ల గొర్రెలు అయితే అవైలబుల్ ఉన్నాయని, అంటే మీడియం సైజ్ గొర్రెలు. ఎట్లా చెప్పినారు నా జత నగిన జత ఎట్లా చెప్పినారు?
ఇరవై ఆరున్నర చెప్తున్నా.
అన్నీ ఒకటివేనా?
అన్ని బట్టి
సో ఇవి వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందల దాకా చెప్తున్నారు friends. Twenty six thousand five hundred. ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. बीस छः हजार पाँच सौ ರೂಪಾಯಿ बोल रहे. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా మనకి ముందర అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట మొత్తము. సో ఒకసారి ఇంకా ఇక్కడ కూడా ధరలు అయితే అడుగుదాం, చూద్దాం ఏ విధంగా నడుస్తుంది అని చెప్పేసి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఎట్లా చెప్పినా అన్న చెప్తాను ఇవినా? అవునా?
అయిపోయింది, ఫోటో అయిపోయింది చెప్తాను.
ఓ తీస్తానులే అయిపోకే. అబ్బా
అయిపోయింది చెప్తా. లే ఇరవై మూడు వేలు చెప్పలే. అడుగు అడుగు అండి.
ఎంత చెప్పినా?
కావలేకపోయినా సప్పర్రా. ఏ మనది, ఏ మనదిగా సొప్పు కొనలే, లైవ్ లేదు, ఫోటో పడతావు సొప్పర్రా.
ఇరవై ఎంత? ఇరవై వేల ఇరవై మూడు వేల?
ఇరవై రెండు వేలు చెప్తారా?
సో ఇవి వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తాను ఫ్రెండ్స్. ట్వంటీ టూ థౌసండ్ ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ.
రెండు
बीस दो हजार రూపాయలు బోల్ రే.
ఈ పిల్లలు కానీ
ఏ నువ్వేం దాక్కుంటాడు, నేను తీస్తా ఉండి. ఎంత చెప్పినా అన్న ఇవినా?
పద్దెనిమిది చెప్పిన.
సో ఇవి వచ్చేసి పద్దెనిమిదిన్నర చెప్తున్నారు, కొన్ని మాత్రమే ఉన్నాయి. వచ్చేసి ఇరవై రెండు దాకా చెప్తున్నారు.
మంచి గొర్రెలు బాగున్నాయి
తీసినారు వస్తే ఆయనే పన్నా తీసినాలే. ఓయమ్మ, మీ అందరికాడికి ఆయనే పన్నాడు ఎక్కువ.
ఆయన
తీసినా తీసినాలే. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ముందర అయితే చాలా ఉన్నాయి అనమాట. మన గొర్రెలు అయితే మంచి మంచిగా ఉంటాయి ఇక్కడ అనంతపూర్ సంతలో. అన్ని ఎర్ర గొర్రెలు అవి ఇవి ఉంటాయి. ఎట్లా చెప్పినారన్నా ఇవి జతనా? జత ఎట్లా చెప్పినారన్నా?
ఇరవై ఐదు వేలు చెప్పింది.
రెండు ఉన్నాయా కాలి కిందనా?
ఐదు పిల్లలు ఉన్నాయి.
ఐదు పిల్లలు కాలి కిందనా? ఇరవై రెండు వేలు, ఇరవై ఐదు.
ఇరవై రెండు, ఇరవై ఐదు వేలు,
సో ఇరవై ఐదు వేలు జత చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఐదు పిల్లలు కాలు కింద అయితే ఇస్తున్నారు. మొత్తం ఎన్ని? ముప్పై అండా?
ఇరవై ఐదు,
ఇరవై ఐదు పిల్ల, ఇరవై ఐదు పొట్ట గొర్రెలు, ఇరవై ఐదు గొర్రెలు, ఐదు పిల్లలు, ఐదు పిల్లలు కాలు కింద జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు.
ఇరవై ఐదు గొర్రెలు, ఐదు పిల్లలు.
ఓకేనా? సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మొత్తం అన్ని కూడా గొర్రెలు భారీ సైజులు ఎర్ర నల్ల నల్ల చాలా బాగున్నాయి అనమాట ఫ్రెండ్స్. చూసుకోండి, ఎటు చూసినా కూడా మంచి మంచి గొర్రెలు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో అనంతపూర్ సంతలో ప్రతి వారం అయితే మంచి మంచి గొర్రెలు అయితే వస్తూనే ఉంటాయి అనమాట. నా ఏరినా మనీ
ఓనవు ఇక్కడి నుంచి అది కాదు కరా.
చెప్తున్నా మాకేం కావటరా
సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూద్దాము. ఇక్కడ గొర్రెలు అయితే మంచి మంచిగా ఉన్నాయి చూడండి. ఇంకా పక్కన చూద్దాం ఫ్రెండ్స్, వీటి ధర ఎంత ఎంత చెప్తానన్నా జతనా ఇవినా?
ఇరవై ఐదు వేలు చెప్తాను.
సో జతపరంగా చూసుకున్నట్టయితే ఇవి ఇరవై ఐదు వేలు దాకా చెప్తున్నాను ఫ్రెండ్స్. భారీ సైజులో ఉన్నాయి, మంచి మంచి గొర్రెలు ఉన్నాయి. అన్నీ ఒకటివేనా? సో ఈ జత ఇరవై ఐదు వేలు దాకా చెప్తాను, ట్వంటీ ఫైవ్ థౌసండ్, ఇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಬಿಸ್ పాంచ్ హజార్ రూపాయలు బోల్. సో చూసుకోండి, ఆ విధంగా ధరలు ఉన్నాయి. ఎట్లా చెప్పినా జతనా అయినా? అవునా,
అన్ని బాబా ఒకటి చెప్పినా కదా.
అంతేనా?
ఏంది?
సో ఇది చూసుకుంటే ఇవి కూడా సేమ్ ఆ ఆ రేట్లోనే చెప్తున్నారు అనమాట. ఇక్కడ దాదాపు వంద గొర్రెలు దగ్గర దగ్గర ఉన్నాయి. వంద ఎన్ని వంద ఉన్నాయా? వంద గొర్రెలు ఉన్నాయా?
నూట యాభై
నూట యాభై. ఎంత చెప్పినారన్నా?
ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలతో కట్ట మీద. పిల్లలు ఏం లేవా?
పది
పది పది కాలు కింద. సో మొత్తం నూట యాభై గొర్రెలు అయితే అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ. నూట యాభై గొర్రెలు అయితే అవైలబుల్ ఉన్నాయి జత. నూట యాభై గొర్రెలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. పది పిల్లలు అయితే కాలి కింద తీస్తున్నారు. అలాగే మనకి ఇది ఇరవై నాలుగు వేలు జత అయితే చెప్తున్నారండి. జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. మొత్తం నూట యాభై పొట్టు గొర్రె పిల్లలు ఉన్నాయి, గొర్రె గొర్రెలు ఉన్నాయి. సో ఇప్పుడు మనకి ఇది వానల కాలం కాబట్టి కొద్ది గొర్రెలు అనేవి ఎక్కువగా సేల్ అవుతాయి అనమాట. ఎందుకంటే మనకి ఎక్కడ చూసినా కూడా గడ్డి అనేది అవైలబుల్లో ఉంటుంది కాబట్టి. ఇక్కడ కూడా దాదాపు ఇక్కడ కూడా నూట యాభై దాకా అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ, భారీగా ఉన్నాయి. ఎట్లా చెప్పినాను జత అనేది? ఎట్లా చెప్పినాను జత? అవునా, ఎట్లా చెప్పినాను జతనా?
కొంచెంసేపు ఉండాలి బేరాలు అయ్యి కాలు ఇంకా ఇడతారు. మన సా- నీకు అడ్వర్టైజ్ ఇచ్చేంత టైం లేదు
ఎత్తారా? ఓకే ఓకేలే,
అట్లా.
Okay okay. So ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం బేరం
ఇటుకు రా, వీళ్ళు చెప్తారా? జత ఎంత పడుతుంది చెప్పు వాళ్ళకి.
కట్ట మీద ఎంత పడుతుందో చెప్తే చాలు ఫైవ్ ఊరికి అట్లా ఇరవై పది పదహైదు అట్లా అంతే.
రెండు పదహారు మూడు నాలుగు ఉన్నావు.
అయిపోయి బిజీగా ఉన్నాడు బా వ్యాపారంలో ఫుల్, ఇంకా బిజీగా ఉన్నాడు, ఇంకేడ పలుకుతాడు. నూట యాభై అండి ఇవి.
పదమూడున్నర నూట డెబ్బై ఉన్నాయి.
ఓ అమ్మ, మొత్తం నూట డెబ్బై ఉన్నాయండి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఎంత చెప్తాను జత? జత ఎంత చెప్తున్నారు?
జతనా ఇరవై ఎనిమిదిన్నర.
ఇరవై ఎనిమిదిన్నర. సో జత చూసుకున్నట్టయితే ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు, twenty eight thousand five hundred. ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಬಿಸ್ ಆಟ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. మొత్తం నూట డెబ్బై ఉన్నాయా? నూట ఎనభై. సో మొత్తం నూట ఎనభై గొర్రెలు అయితే అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ. ఓకే ఓకే అన్న. సో ఇక్కడ నెల్లూరు జోడిపి గొర్రెలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఒకసారి వీటి ధర ఎలా ఉందో చూద్దాము.
రెండు పట్టుకుంటానన్నా నన్ను రేట్ ఏమి ఎక్కువ చెప్పలే.
ఏ ఎట్లా చెప్తాను జత అయినా? ఎట్లా చెప్తాను జత?
పదిహేడున్నర.
పదిహేడున్నర. సో చూసుకున్నట్టయితే నెల్లూరు జోడిపి గొర్రెలు వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు చెప్తానండి, seventeen thousand five hundred. ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఆ గొర్రెలు మాత్రం భారీ భారీగా వచ్చినాయండి ఈ వారం. ఎక్కడ చూసినా కూడా భయంకరంగా వచ్చినాయి. చూద్దాం, ఒక్కొక్కరు నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై అట్లా తెచ్చినారు అనమాట. యాభై, డెబ్బై. సో భయంకరంగా వచ్చినాయి ఈ వారం గొర్రెలు అనేటివి. ఓ పెద్దబ్బా, ఎంత చెప్పినారు బా జత ఇవి?
ఇక ఎన్ని కావాలా?
మనం రైతులకి తెలియజేసేదిలే ధరలు ఎంత ఎంత ఉన్నాయి ఏం కదా అని.
ఇరవై రెండు వేలు ఉన్నాయి, ఇరవై వేలు ఉన్నాయి, పంతొమ్మిది వేలు ఉన్నాయి,
అట్లా పట్టుకునే దాన్ని బట్టి పట్టుకునే
పద్దెనిమిది వేలు పట్టుకుంటాను బట్టి ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు అది పట్టుకుంటాను.
పట్టుకునే దాన్ని బట్టి సొమ్ము ఉంది. సో పట్టుకునే దాన్ని బట్టి ఈ విధంగా అయితే ధరలు అయితే ఉన్నాయండి మన అనంతపురం సంతలో. సో అన్నీ గొడ్డుగొర్రెలా ఎన్ని
గుడ్డు ఉన్నాయి, అట్లా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి.
ఆ పక్క కల్లా?
ఇప్పుడు నూరు ఉంటాయి, నూరులో యాభై పడతారు, యాభై ఉంటాయి తిలుగొరే. అవి పదహారు వేలు, పదహారు పదిహేడు వేలు పోతాయి, పదహారు పద్నాలుగు వేలు పోతాయి.
ఆహా, అట్లా
ఇవి మామూలుగా మేలుగోర్లు పది ఇరవై ఐదు వేలు అట్లా పోతాయి
అట్లా గొడ్డు అయితే ఇంకా కటింగ్కే
కటింగ్. కాకుండా వాళ్ళు కానీ పట్టు కొదాలు మంచి కొదాలు పడతారు, పట్టు
మంచి మంచి అయితే రేటు ఉంటుంది.
రేటు ఉంటుంది.
సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ధరలు అయితే ఉంటాయండి. మనకి ఎవరికైనా కావాలనుకుంటే మన చూడొచ్చు, అనంతపురం సంతలో కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. అలాగే ఇంకా ఇక్కడ చూసుకుంటే ఒక కట్ట ఉన్నది, ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి. వీటిలో పిల్ల గొర్రె ఏ విధంగా చెప్తున్నారు చూద్దాం. పిల్ల గొర్రెలు ఉన్నాయి ఇక్కడ. ఎట్లా చెప్తున్నారు బా పిల్ల గొర్రె? పిల్ల గొర్రె ఎట్లా చెప్తున్నారు?
పదహైదు చెప్తాను.
పదహైదు. అని దానికి పిల్లుందా?
గొర్రె గొర్రె ఎప్పుడు ఉంది? ఇలా ఇరవై ఎనిమిది చెప్తాను.
ఇప్పుడు ఎంత? పదహైదు వేలా? ఇరవై ఐదా? పిల్ల గొర్రె
రెండు
అదే కదా. సో ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పిల్లలు రెండు గొర్రెలు జత.
గొర్రె గొర్రె పిల్ల ఉంది.
గొర్రె గొర్రెకి పిల్ల, రెండు గొర్రెలు రెండు పిల్లలు ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಬೀಸ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ಬೀಸ್ పాంచ్ హజార్ రూపాయలు బోల్రీ. పిల్లలు కూడా బాగా సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు అంటే మంచి మంచి సైజులోనే ఉన్నాయి. మొత్తం ఇరవై ఐదు. ఆయన కూర్చున్నాడు ఎండకి, ఇంకేం చేస్తావు, దిక్కు తెలియ వ్యాపారం లేదా.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఓకేనా? ఓ, ఇంతటితో అయితే మనము ఇప్పుడైతే ఏం చేస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి గొర్రెలు అనేవి ఇంకా తక్కువగానే వచ్చినాయి. జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ అయితే మళ్ళీ కలుస్తాను. అండ్ మంచి మంచి గొర్రెలు పొట్టేలు కావాలనుకుంటే మన ఛానల్ అయితే తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ అయితే మళ్ళీ కలుస్తాను. ఓకే, జై జవాన్ జై కిసాన్.